యస్య భూమిః ప్రమాంతరిక్షముతోధరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
శ్రేయో మార్గము, ప్రేయో మార్గం అని రెండు మార్గాలు ఉంటాయి. శ్రేయో మార్గం అనేది ఆత్మ ప్రగతి పథంలో ఉన్నత గతిని ప్రాప్తం చేసుకోవడానికి, ప్రేయో మార్గం అనేటప్పటికీ జీవుడు తన జీవనయాత్ర సాగించుకోవడానికి లౌకిక వ్యవహారాలతోటి జీవన విధానాలకి వస్తూ ఉంటుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, ప్రతి క్షణము నిరంతరము కూడా జీవుడికి తన లక్ష్యము, తన గమ్యం ఎప్పుడు ఎదురుగానే కనబడుతూ ఉండాలి. తన గమ్యాన్ని కానీ లక్ష్యాన్ని కానీ మరిచాడు అనేటట్లయితే ప్రేయ మార్గంలో చిక్కుకుపోతాడు. అంటే జీవన విధానాలకి కావలసిన విధానాలతో, ఐశ్వర్యంతో, భోగభాగ్యాదులతోటి, సంఘంతో ముడిపడిపోయి, కుటుంబ వ్యక్తులతోటి ముడిపడిపోయి జీవనయాత్ర సాగిస్తాడు. మనం జన్మించింది అది కదండి, దానికి జీవనయాత్ర సాగించకపోయినట్లయితే ఎట్లాగండి అని ఒక ప్రశ్న కూడా వస్తుంది. సాగించాలి, రుణాలు మనం తీర్చుకోవాలి. మనకి మూడు రుణాలు ఉంటవి. ఒకటి పితృరుణము, దేవరుణము, మూడవది ఋషి రుణము. ఈ మూడు రుణాలు తీర్చుకోవాలి ప్రతి జీవుడు కూడా. ఈ మూడు రుణాలు తీర్చుకోకుండా ఏదో సాగించేస్తాము వెళ్ళిపోతామంటే కుదరదు. పితృరుణం అనేటప్పటికల్లా తల్లిదండ్రులు కావచ్చు, పెద్దలు కావచ్చు, అందరికీ సేవా కార్యక్రమాలు చేస్తూ కూడా వివాహం చేసుకోవడమే పితృరుణం తీర్చుకోవడం. ఇవన్నీ చేస్తూ వివాహం చేసుకోవాలి, వేదం చెప్తాది. ఇది పితృరుణం తీర్చుకోవడం. రెండవది దేవరుణము. దేవరుణం అనేటప్పటికీ మనకి ఏం కనబడుతుంది అంటే పంచభూతాల దేవతలు తప్ప ఇంకొక దేవతలు ఎవరు కూడా లేరు.
ఈ పంచతత్వంలో దేవతలు. వాటి యొక్క రుణం తీర్చుకోవాలి. వాటి యొక్క రుణం తీర్చుకోవాలంటే మనం వాటిని పంచభూతములను ప్రకృతిని వినియోగించుకుంటున్నామే తప్ప ప్రకృతిని మనము ఎవరు కూడా తిరిగి దానికి ఏ విధమైనటువంటి దాని ఉన్నతి కోసం మనం చేయటం లేదు. అందుచేత పరమేశ్వరుడు ప్రకృతి రుణం తీర్చుకోవాలి కాబట్టి దేవరుణం దాన్ని మహర్షులు చెప్పారు. దానిని దేవరుణం అనగా యజ్ఞం చేయడమే. ప్రతి ఒక్కరు కూడా మస్ట్ యజ్ఞం చెయ్యాలి. యజ్ఞం చెయ్యమంటే కుదరదు, దేవరుణం తీరదు మీకు. దేవరుణం తీరకపోతే ముక్తికి వెళ్ళరు మీరు. మీ గమ్యం చేరుకోవాలి, మోక్ష ప్రాప్తికి వెళ్ళిపోవాలి నేను అంటే మీరు ఒక రుణం తీర్చుకోకుండా అలాగే వెళ్ళగలుగుతారు. నేను ఒక ఆయన దగ్గర 1000 రూపాయలు అప్పు పుచ్చుకున్నాను, అప్పు తీర్చాల్సిందే నేను ఎప్పటికైనా సరే. ప్రకృతి మీది కాదు కదా, ప్రకృతి ఆయన నిర్మించాడు. ప్రకృతిని మీరు వినియోగించుకోమని మీరు దాని ద్వారా ఉపాధులు అన్ని రకాలుగా మీ జీవనయాత్ర సాగమని ప్రకృతిని మీకు అప్పగించాడు. మరి ప్రకృతిని ఉపయోగించుకుంటున్నప్పుడు దాని ప్రకృతిని శుద్ధి చేసే బాధ్యత మీదే కదా. మీకు ఈ ప్రకృతిని గృహాన్ని మీకు ఇచ్చాడు. ఆ గృహాన్ని వాడుకున్నప్పుడు ఆ గృహాన్ని శుభ్రం చేసుకున్న బాధ్యత మీదే. ఆ గృహాన్ని మేము శుభ్రం చేసుకోము వాడేసుకుంటామంటే ఒక గృహం పాడైపోతుంది. ఇప్పుడు అలాగే ప్రకృతి పాడైపోయింది. దీని గురించి దేవరుణం రూపంలో ప్రకృతి రుణం తీర్చాలండి. మేము ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళిపోతామండి, ఆధ్యాత్మిక మార్గంలో మేము ఉంటామండి, భగవంతుని సన్నిధి చేరుకుంటామంటే అవన్నీ వట్టి మాటలే, కలలే, చేరదు, కుదరదు. ఏ జన్మకైనా సరే మళ్ళీ మీరు జన్మకు రావాలి, దేవరుణం తీర్చుకోవాలి, మీరు క్లియర్ ఆఫ్ చేసుకోవాలి అకౌంట్స్ని, అప్పుడు మళ్ళీ మీరు ముక్తికి అర్హతను పొందుతారు. అందు గురించి ఖచ్చితంగా దేవరుణం తీర్చాల్సిందే. ఆ తర్వాత ఋషి రుణము. ఋషి రుణం తీర్చుకోకపోయినట్లయితే ఈ పరంపరలో జ్ఞానం ఎవరికి అర్థమవుతుంది, ఎవరికి తెలుస్తుంది? రకరకాల విధానాలతోటి ఆధ్యాత్మిక సంస్థలు వచ్చేసేసాయి. ఆధ్యాత్మిక సంస్థలు వచ్చి ఎవరు ఎవరు స్థాపకులు ఏమి ఏమి చెప్పుకుంటూ పోతున్నారే, వాటికి ప్రమాణాలను చూపించటం లేదు. రకరకాల వాళ్ళకు తోచినటువంటి వాళ్ళు చెప్పుకుంటూ పోతున్నారు. అన్నిటికీ ప్రమాణము వేదం ఒక్కటే. వేదాన్ని ప్రమాణంగా తీసి చూపించాలి. మనం ఏం చెప్తున్నా వేదం నుంచి చెప్పాలి. వేదమే ప్రమాణం, వేదమే ఈశ్వరీయము, ఈశ్వర కృతము, సృష్టికర్త రచయిత పరమేశ్వరుడు. కాబట్టి వేదంలో ఉన్న ప్రమాణంతో జీవం మనం చెప్పుకుంటూ మన పూర్వీకులు మహర్షులు అదే చేసుకుంటూ వచ్చారు. ఆ పరంపరలు అందరూ కూడా ఆ యొక్క విధానాలతో వచ్చారు కాబట్టి వాళ్ళు రుణగ్రస్తుల నుంచి కాకుండా రుణ విముక్తులైపోయారు. ఈ రుణ విముక్తులు అవ్వడంతో పాటు ప్రతి ఒక్కరు కూడా మస్ట్ అబ్జర్వ్ చేయాల్సినది, నేను వ్రతాలు చేస్తాను, పూజలు చేస్తాను, తీర్థయాత్రలకు వెళ్తాను, ఇవో దేవాలయాల కన్స్ట్రక్షన్ చేసేసుకుంటాను అంటే ఇవన్నీ మంచి కార్యక్రమాలు కాదనేది ఏం కాదు. కానీ మీ ఋషి రుణం ఏది, దేవరుణం ఏది?
ఇవి కూడా తీర్చాలి కదా. ఇవన్నీ తీర్చుకుంటూ మీరు ఆత్మ ఉన్నతి కోసం మళ్ళా మీరు ఏం చేయాలి? ఎంత పనులున్నాయి, ఎంత గురుతరమైనటువంటి బాధ్యత ఈ శిరస్సు మీద ఉంది. దీన్ని పక్కన పెట్టేసేసి ఏదో ఒక దాన్ని పట్టుకుంటూ వెళ్ళిపోతానంటే ఎలాగవుతుంది? కుదరదు. ఈ ఇన్ని రకాల కార్యక్రమాలు చేస్తే మళ్ళీ మీరు అష్టాంగ యోగాంగ సాధనకు రావాలి. అష్టాంగ యోగాంగ సాధనకు వచ్చి అక్కడ మళ్ళీ యమనియమములను తీసుకుంటూ అహింస, అసత్యము, అస్తేయము, అపరిగ్రహము, ఈ ప్రాణాయామము ఇవన్నీ కూడా మళ్ళీ మీరు చేసుకుంటూ రావాలి. ఇన్ని రకాలుగా ముడిపడి ఉండినటువంటి మానవ జీవితంలో ఏం చేస్తున్నారు? పరీక్షించుకోండి, పరిశీలించుకోండి. ఏం తప్పించడానికి వీలు లేదు, అన్నీ చేయాల్సిందే. అది చెప్తుంది ఇక్కడ ప్రేయో మార్గము. ప్రేయ మార్గము శ్రేయ మార్గం రెండు కలిసే ఉంటవి. నేను శ్రేయ మార్గానికి వెళ్ళిపోతానండి, నేను భగవంతునే కూర్చుంటానండి, భగవంతుని చేసుకుంటానండి, నేను ధ్యానం చేసుకుంటానండి, నేను పితృణం తీర్చనండి, దేవరుణం తీర్చనండి, నాకేం అవసరం లేదండి, ఋషుణం తీర్చనంటే కుదరదు, కుదరదు. మహర్షుని ఎగ్జాంపుల్గా తీసుకోండి, మన సప్తఋషులను ఎగ్జాంపుల్స్గా తీసుకోండి, మన పూర్వజులను తీసుకోండి ఉదాహరణగా. వాళ్ళందరూ కూడా గృహస్థులే. గృహస్థ ధర్మను పాటించుకుంటూ చక్కటి విధానాలతో యజ్ఞ యాగాది క్రతువులతో నిత్యము అగ్నిహోత్రులుగా ఉంటూ నిత్యాగ్నిహోత్రులుగా అయ్యి వారు జీవనయాత్ర సాగించుకుంటూ మోక్ష ప్రాప్తికి, ముక్తి గురించి వాళ్ళు ఎక్కడ చిక్కుకోకుండా అన్నిటి నుంచి సాక్షిగా అతీతంగా ఉంటూ బయటకు వెళ్ళిపోయారు. ఆ మోక్ష ప్రాప్తిని పొందుకున్నారు, ముక్తిని పొందుకున్నారు. మరి మనం ఏం చేస్తున్నాము? మిడిమిడి జ్ఞానంతో ఇంతంత జ్ఞానాలు పట్టేసేసుకుని మనం తెలిసిందెంత, ఏం పెట్టుకున్నాము చెప్పుకుంటూ పోతున్నాము ప్రజల మధ్యకి. అలాగా కుదరదు. వేదం ఏమి చెప్పిందో వేద విహితమైన కర్మలు ప్రతి ఒక్కరూ చేసి తీరవలసినదే. అది మేము చెయ్యకుండా మేము చేసేస్తామండి, మేము యోగా చేసేసుకుంటామండి, మేము జ్ఞానాలు చెప్పేసుకుంటామండి, మేము కూర్చుంటామంటే అంటే కుదరదు. అన్నీ చెయ్యాలి, అన్నీ చెయ్యాలి. ప్రేయ మార్గంలో చేయాలి, శ్రేయ మార్గంలో చేయాలి. ప్రేయ మార్గంలో చేయవలసిన నిషిద్ధ కర్మలు ఏమైతేనో అవి విడిచిపెట్టాలి. వేదములో ఏమైతే నిషిద్ధ కర్మలు మనకి చెప్పుకుంటూ వచ్చిందో అవి విడిచిపెట్టాలి. వేదములో విహిత కర్మలు ఏమి చెప్పిందో ఆ విహిత కర్మలే ప్రేయ మార్గానికి సూచిస్తాయి. ప్రేయ మార్గంలో ఏమి సూచిస్తాయి? వేద విహిత కర్మలు ఏమైతేనో అవి సూచిస్తాయి. అవి సూచించేటటువంటి ఆ కర్మలని జీవనయాత్రలో సాగించుకుంటూ ఆత్మ ప్రగతిలోనికి వెళ్ళిపోవడమే మళ్ళీ అక్కడ శ్రేయ మార్గం ఇది చూపిస్తాయి. రెండు జడలు పెనవేసుకున్నట్టుగానే మన జడని పెనవేసుకుంటే ఉదాహరణకోటి ఎలాగైతే పెనవేసుకుంటూ వస్తుంటుందో జడ, అలాగే ప్రేయ మార్గము శ్రేయ మార్గము, ప్రేయ మార్గము శ్రేయ మార్గం రెండు కలిసే ఉంటాయి.
ఒక దాంట్లో ఒకటి ఇమిడి ఉంటుంది. ఆ ప్రేయ మార్గంలో కనబడేటువంటి నిషిద్ధ కర్మ పొరపాటు మీద వెళ్ళకండి. ఆ విధంగా ఎవరైతే పరమాత్మ చెప్తూ వచ్చారో, ఏమైతే చెప్తూ వచ్చారో ఆ విధమైన ఉపాసన చేస్తూ వచ్చారో అలాంటి వారికి ఆ పరమాత్మ అత్యంత ప్రియుడైపోతాడు. వీళ్ళకి వాళ్ళకి ప్రియమైపోతారు, ఆయన గారు ఈయన వీళ్ళకి ప్రియమైపోతారు, ఇద్దరు ఎదురుగానే ఉంటూ ఉంటారు. పరమాత్మ ఇవి చెప్పాడు, ఆత్మ ప్రతి అణువునందు కూడా విద్యమానుడే ఉన్నాడు. నిన్న అమ్మ చెప్తుంది మనకి 40 అధ్యాయం 5వ మంత్రంలో చెప్పింది, ప్రతి అణువునందు విద్యమానుడే ఉన్నాడు ఆ పరమేశ్వరుడు. ప్రతి అణువునందు ఆయన ఉన్నాడు కదా, ఇంకా ఆయన కోసం వెతకడం ఏమిటండి? ఇదేమి ఆలోచనలు, ఇదేమి విధానంతో జ్ఞానం కనబడుతున్నది. వెతికే భగవంతుని గురించి వెతికే ప్రసక్తి లేదు. మహాశైలారా, ప్రేక్షక మహాశైలారా, భగవంతుడి గురించి వెతకకండి. ఆయన ఉన్నాడు, మీ ఎదురుగా ఉన్నాడు, ప్రతి అణువులో ఉన్నాడు, ప్రతి కణములో ఉన్నాడు, సర్వత్రా నిండి ఉన్నాడు ఆ పరమేశ్వరుడు. ఒక ఎలక్ట్రాన్ తీసుకుంటే ఎలక్ట్రాన్లో మీకు ఏం కనబడదు. ఒక అణు తీసుకుంటే ఎలక్ట్రాన్స్ న్యూట్రాన్ కలిసి ఉంటాయి. ఆ ఎలక్ట్రాన్ న్యూట్రాన్ ఒక సర్కిల్ మీకు కనబడుతుంటుంది ఆర్బిట్లోను. ఆ ఆర్బిట్లో కనబడే ఎలక్ట్రాన్ న్యూట్రాన్ మీకు కనబడుతుందా? అలా భూతద్దం పెట్టుకుని చూడాలి. అక్కడ పరికరం కావాలి అక్కడ మీకు. అలాగని ఇక్కడ పరమాత్మ మీరు తెలుసుకోవాలంటే జ్ఞానం అనే పరికరం తీయండి బయటికి. ఈ జ్ఞానమైన పరికరమే మీకు వేద జ్ఞానం కనబడుతుంది. వేద జ్ఞానం అనే పరికరాలతో మీరు ఆ యొక్క భూతత్వంలో, వేదం అనే జ్ఞానం అనే పరికరం అనే భూతత్వంలోంచి మీరు పరమాత్మను చూడండి, డెఫినెట్గా చూడగలుగుతారు. ఆ జ్ఞాననేత్రం ఓపెన్ అయిపోతుంది మీకు ఇక్కడ. ఇలాగ ప్రతి అణువుయందు విద్యామానుడే ఉన్నాడు. మీ లోపటి నుండి మీరు చేస్తున్న ప్రతి కర్మని మిమ్మల్ని చూస్తున్నాడు. వెంట వెంటనే మీకు సమయానుకూలంగా మీకు ఆ యొక్క ఫలితాలు ఇచ్చేస్తున్నాడు. అలాంటి వాడి గురించి ఇంకెక్కడ ఎదుగుతారండి మహాశైలారా? మీ హృదయంలో ఉన్నాడు, మీ లోపల ఉన్నాడు, మీ బయట ఉన్నాడు, చుట్టూ ఉన్నాడు, అంతటా నిండి ఉన్నాడు కదా. ఇలాంటి ఆయనకి ఏ రూపం చూపిస్తాము? ఎక్కడ చూపిస్తాము? మనం కల్పించుకున్నాము ఈ రూపాలన్నీ కూడా. పంచతత్వాల నుంచి మనలాంటి రూపం తీసుకొని మనం కల్పించి చూపించుకుంటున్నాము. ఆ రూపంలో ఆధ్యాత్మిక రహస్యాలు మహానుభావులు ఆ ఎవరెవరితో చిత్రీకరణ చేశారో చెప్పేసేసారు కదా. ఆ రూపంగా నువ్వు తయారు కావాలంటే ఆ రూపం నీ రూపమే కదా, అది కూడాను ఆ విష్ణు రూపం కావచ్చు, శంకర రూపం కావచ్చు, లేకపోతే ఇంక అమ్మవారి రూపం, ఏ రూపాలైనా సరే అవన్నీ కూడా మన రూపాలతో తయారైనటువంటి రూపాలే కదా. ఆ రూపాల లోపల ఉన్నాడు, ఆ రూపాల బయట ఉన్నాడు. అయితే నువ్వు ఆ రూప స్వరూపంలో ఉండినటువంటి మూలతత్వాన్ని తెలుసుకోవాలంటే రూపాన్ని కాకుండా రూపంలో ఉన్న దివ్యత్వం ఏదైతే ఉందో అదంతా నిండి ఉన్నది. అది అనంత శక్తి, అది నిరాకారమైనటువంటిది. అలాంటి నిరాకార స్వరూపానికి చేరుకోవడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని చూపించుకుంటూ ఆ రూపాన్ని చిత్రీకరణ చేశారు. ఆ రూపంలో చిత్రీకరణ చేసినటువంటి ఆ అలంకరణలన్నీ కూడా మళ్ళీ నీ జీవన మార్గంలో నువ్వనే ఆచరిస్తే మళ్ళీ ఆ స్థితికి చేరుకుంటావని ఎంత జీనియస్ అండి వాళ్ళు, వాళ్ళు దివ్య పురుషులు. వాళ్ళు చక్కగా రూప అలంకరణ చూపించుకుంటూ వచ్చేస్తారు. శంఖ చక్ర గద కమల పుష్పము కావచ్చు, లేకపోతే ఆ ఈశ్వరుడికి చూపించినటువంటి గంగా, శిరస్సు మీద గంగా, నెలవంక, మెడలో విషసర్పాలు, త్రిశూలము, డమరకము, అర్ధనగ్నంగా శ్మశానవాసిగా బూడిద రాసుకోవడం, ఇవన్నీ కూడా జీవుడి గురించే. ప్రకృతికి జీవుడికి పరమాత్మకి సంబంధించిన విధానాలతోటి ఆ అలంకరణలన్నీ కూడా వాళ్ళ మతస్థులు, మత స్థాపకులు పెట్టి చూపించారు.
చూపించిన ఆ మత స్థాపకులు చూపించినటువంటి ఆ విధానాన్నింటినీ కూడా ఇక్కడ ప్రేయో మార్గంలో నువ్వు చూసుకుంటూ శ్రేయో మార్గంలో అన్నీ అనుష్ఠానం చేసుకుంటూ వస్తే అప్పుడు నువ్వు ముక్తి చేరుకుంటావు. ఇంత సిస్టమ్ వెనకాల పెట్టేసేసేసి సింపుల్గా ఏదో చేసేస్తాను, దైవం దగ్గర చేరిపోతాను అంటే కుదరదు, కుదరదు, చెయ్యాలి. అది నిన్న మనకి చెప్పినటువంటి ఆ ఐదో మంత్రంలో పరమాత్మ సాక్షాత్గా గృహమునకు వచ్చిన అందరికన్నా గొప్ప అతిథి అయి ఉన్నాడు. కావున ఆయన అతిథి వలె సత్కరింపదగిన వాడు. అబ్బా, మనకి పంచయజ్ఞాలలోనూ అతిథి యజ్ఞం ఒకటి ఉంటుందండి. మొట్టమొదటిగా బ్రహ్మయజ్ఞము, దేవయజ్ఞము, అతిథి యజ్ఞము, తర్వాత వైశ్వదేవ బలియజ్ఞము, పితృయజ్ఞము. ఈ యజ్ఞాలన్నీ ఉన్నవి. ఈ ఐదు కలిపి పంచయజ్ఞం అంటారు. ఈ పంచయజ్ఞములలోనూ మొట్టమొదటిదే బ్రహ్మయజ్ఞము. అది సంధ్యావందనం. మనం అందరం చేసుకుంటున్న సంధ్యావందనం చాలా అద్భుతమైన ప్రక్రియ. సంధ్యావందనం అయిపోయింది. ఆ తర్వాత దేవయజ్ఞం. ఇది ఐదు యజ్ఞం చెయ్యాలి కదా. దేవయజ్ఞం ఎక్కడ చేస్తున్నారు? అవి మనకి శ్రీ గాయత్రి ట్రస్ట్ వారు మాత్రం చక్కగా నిత్యం అగ్నిహోత్రులతో వారు చక్కగా చేసుకుంటూ వస్తున్నారు. అయ్యా గాయత్రి ట్రస్ట్ వారు మీకు నమస్సుమాంజలండి. దేవయజ్ఞం చేస్తున్నారు. దేవయజ్ఞం చేస్తే ఖచ్చితంగా సంధ్యావందనం చేసి తీరాలి వారు. సంధ్యావందనం కూడా చేసేస్తారు వారు. సంధ్యావందనం దేవయజ్ఞం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రక్రియ ఒకటి ఉంటుంది, బలిదేవ వైశ్య యజ్ఞం ఉంటుంది. అంటే ఈ పశుపక్షాదులకు అన్నిటికీ కూడా ఆహారం ఇవ్వడము, ఇది కూడా ఉంది. పితృయజ్ఞము, పితృల దేవతల్ని, అందరు పితృదేవతలు అంటే ఎవరు అనుకుంటున్నారండి? చచ్చిపోయిన ఎవరు పితృదేవతలు కాదు, బతుకునేటటువంటి వాళ్ళే. మాతామహార్జులు, పితామహార్జులు, ఈ తల్లిదండ్రుల తాలూకా వాళ్ళ తల్లిదండ్రులు, తండ్రి యొక్క తల్లిదండ్రులు, వీళ్ళే మనకి పితామహార్జులు, మాతామహార్జులు. అలా తర్వాత పండితులు, విద్వాంసులు, యోగులు, జ్ఞానులు, మహర్షులు, వీళ్ళందరూ దేవతలే, పితృదేవతలే. వాళ్ళందరినీ కూడా సత్కరించాలి. వాళ్ళ దగ్గర ఉన్న దివ్య జ్ఞానాన్ని మనం స్వీకరించాలి. వాళ్ళని సత్కరించడం వల్ల వాళ్ళ తాలూకా శుభాశీర్వాదాలు, వాళ్ళలో ఉన్న దివ్య జ్ఞానము మనకు బోధిస్తారు. పెద్దవారైనటువంటి జ్ఞానులకి, యోగులకి, పండితులకి, విద్వాంసులకి, వీళ్ళందరికీ కూడా మనం శుశ్రూష చెయ్యాలి. చేస్తే మన మీద శుభభావన వాళ్ళకి వస్తుంది. ఆ శుభభావన ద్వారా వాళ్ళు మనకి వీళ్ళకి ఏదో చెప్పాలి నేను అనే భావన కలిగి వాళ్ళు జ్ఞానం బోధిస్తారు. వాళ్ళతోటి వ్యతిరేకించామనుకోండి, ఏ విషయంలోనైనా సరే వ్యతిరేకిస్తే టక్కన బల్లైపోతుంది జ్ఞానం. మరి బయటికి రాదు నీకు, వాళ్ళ దగ్గర నుంచి జ్ఞానం రాదు. ఇంకా ఎంచేత నువ్వు నేర్చుకోలేదు, నియమాలు నేర్చుకోలేదు, ఆ వినయం లేదు నీలో, ఆ గౌరవించడం లేదు. కాబట్టి నీకు వాళ్ళకి చెప్పడం మానేస్తారు. నీ తిప్పలు పడమంటారు. తిప్పలు పడుతుంటే పడ్డమే. ఇంకా జన్మల పరములు నీకు తిప్పలు పడుతూ నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఎప్పుడుకో ఆ వినయము, ఆ విధేయత, ఆ నమ్రత భావము ఈ పెద్దవాళ్ళ యందు ఇవన్నీ వస్తే ఆ జన్మలో ఎన్ని జన్మలు పోతాయి లోపల, ఆ జన్మలో అప్పుడు మళ్ళీ ఎవరో ఒక నీకు గురువు తగిలితే వాళ్ళకి మళ్ళీ ఈ వినయ విధేయతలు అన్నీ ప్రదర్శిస్తూ వస్తుంటే అప్పుడు వాళ్ళు మళ్ళీ నీకు తగిలి చక్కగా మళ్ళీ జ్ఞానం బోధిస్తారు. అక్కడ మళ్ళీ తిరస్కార భావంతో, తిరునాకు దృష్టి అహంతో, లేకపోతే ఏదో నేను గొప్ప అనుకుని ఈ అహంకార భావం ఎప్పుడైతే వచ్చేస్తుందో మళ్ళీ మూసుకుపోతుంది, ఆ తలుపు రావు. ఇది ఈ విధంగా పితృదేవులకి మనకి సత్కరించడం. అతిథి దేవో భవ. అతిథి అందరికన్నా అప్పుడు పూర్వపు రోజుల్లోనూ అతిథి దేవత అంటే అర్థం ఏమిటంటే తిథి వార నక్షత్రములు లేకుండా మన గ్రామానికి ఒకరు వస్తారు. ఎవరు? పరివ్రాజక వృత్తిలో గురుకులాశ్రమం నుంచి సంపూర్ణ విద్యని 45 సంవత్సరాలు ఈ వేద విద్యని అభ్యసిస్తే తప్ప వంట పట్టదు. పూర్ణ 4 వేదాలను ఉపవాసాన్ని పట్టేసేసి అన్నిటిలో క్షుణ్ణంగా విద్యను స్వీకరించి, ఒక వేద విద్య కాదు కావాల్సినది, యోగ విద్యలను కూడా ప్రావీణ్యత రావాలి. యోగ విద్యలను సమాధి స్థితిని ప్రాప్తం చేసుకోవాలి. యోగ విద్యలను పరమాత్మ సాక్షాత్కార అనుగ్రహం కలిగి ఉండాలి. ఇలాంటి పురుషులు గురుకులం నుంచి వచ్చేవారు. ఈ వచ్చినటువంటి గురుకులు ఏ గ్రామానికి వస్తే ఆ గ్రామానికి అతిథిగా వాళ్ళు మొట్టమొదట గ్రామస్తులందరూ కూడా అతన్ని సత్కరించేవారు. ఏ ఇంటికి వెళితే ఆ ఇంటిని మొట్టమొదట అతిథి దేవో భవ. అప్పుడు ఆయన దేవుడు మన సాక్షాత్తు పరమాత్మ ప్రతిరూపం, ఆ స్వరూపం. ఆ వచ్చిన వారు వారిని కూర్చోబెట్టి సకల మర్యాదలు ఈ గృహస్థుల వారికి చేసి ఆ గృహస్థ ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళందరూ దంపతులు ఇరువురు కూడా వాళ్ళ కూర్చోబెట్టి అన్ని రకాలుగా వాళ్ళకి సేవలు చేస్తూ వారి విద్యని వీడి గృహస్థులు స్వీకరించేవారు. లేదా ఒక రచ్చబండ గ్రామాల్లో అప్పుడు ఇప్పుడంటి వ్యవస్థ లేదు కాబట్టి గ్రామంలో వారిని తీసుకుని కూర్చోబెట్టి వారి ద్వారా విద్యని అందరికీ ఇక్కడ ప్రదర్శింప చేయిస్తూ అందరూ విద్యను ఆర్జించేవారు. అది అతిథి. ఆ విధంగా ఒక అతిథి తిథి వార నక్షత్రములు లేనటువంటి విధానంలో మీ గృహమునకు కానీ మీ గ్రామమునకు కానీ ఎవరైనా వస్తే అతనికి ఎంత ప్రప్రథమగా అతనికి అన్నీ ఇచ్చి చూపించేసి అప్పుడు చేస్తారు. అలాగున ఇక్కడ మీకు అతిథి రూపంలో పరమాత్మ మీ గృహం అంటే ఈ దేహమై గృహము. ఈ దేహమనే గృహములో నీకు రావడం అంటే అర్థం ఏమిటి? ఇక్కడ నువ్వు పరమాత్మ నీ గృహములో ఉన్నాడు అని నీకు ఎరుక రావడము, నువ్వు తెలుసుకోవడము.
ద్యౌ శాంతిః అంతరిక్షగం శాంతిః పృథివీ శాంతిః ఆపః శాంతిః ఓషధయః శాంతిః వనస్పతయః శాంతిః విశ్వే దేవాః శాంతిః బ్రహ్మ శాంతిః సర్వగం శాంతిః శాంతిరేవ శాంతిః శ్యామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతిః.